Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదమూడవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ ప్రభు యొక్క ఉచిత కృప వలన అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనము జీవిస్తున్నామంటే, గమనం చేస్తున్నామంటే అది కేవలము యేసయ్య కృప మాత్రమే. నేను చాలాసార్లు ప్రస్తావిస్తాను, మనందరం చాలాసార్లు చెప్పుకున్నాం కూడా. ఏకోజాములో లేచి మొట్టమొదటిగా ఆ ప్రభు ముఖదర్శనం చేసి ఆయనకి thanks చెప్పాలి, ఆయన కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకనగా ప్రభువా, ఈ దినం కూడా ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఈ దినాన్ని నాకు ఇచ్చావు, అందును బట్టి స్తోత్రాలు. ఈ దినమంతా మా నాకు చాలిన దేవుడుగా ఉండి, ఇదిగో నేను ప్రార్థించే ఈ బిడ్డలందరికీ చాలిన దేవుడుగా ఉండి మీరు నడిపించండి ప్రభు అని మొట్టమొదటిగా యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ తర్వాతే దినచర్య ప్రారంభిస్తాను. అవును ప్రియులారా, అనుదినము అనుక్షణము కూడా, దినాలు కాదండి క్షణాలు. ఈ క్షణం బాగుంటాం, మరు క్షణం ఏమవుతుందో తెలియదు. భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన ఈ యొక్క రోగాలు, జబ్బులు, కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఏ దినమున ఏం జరుగుతుందో తెలియదు. బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమకరంగా లోపలకు ఇంటికి వస్తారా అంటే నమ్మకం లేదు. భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, వాతావరణ మార్పులు, కావున ప్రియులారా, ఒక క్షణము మనము బ్రతికున్నామంటే అది దేవుని కృపే. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలం నీ కృపయేనయ్యా. అవునా కాదా? అందరం ఓసారి మననం చేసుకుందాం. అయితే ఒకటి, దేవుడు ఇచ్చిన ఈ జీవితము, ఈ ఆయుష్, ఈ బ్రతుకు మనం ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నాం? ఎవరి కోసం బ్రతుకుతున్నావు? ఈ బ్రతుకు వల్ల ఏం సంపాదిస్తున్నావు? లోకం కోసం బ్రతికితే, లోకాశలతో బ్రతికితే ఒక సంపాదన ఉంది. దైవాశతో బ్రతికితే, దైవావేశంతో బ్రతికితే ఒక సంపాదన ఉంది. అది రేపు చనిపోయిన తర్వాత నువ్వు తీసుకోబోయే సంపాదన అది. ఈ లోకంలో సంపాదించిన డబ్బు, బంగారము, వెండి, భవనాలు, ఆస్తులు, అంతస్తులు, పొలాలు, ఫ్యాక్టరీలు, మంచి పేరు, కీర్తి, ఇవన్నీ నీతో రావు. నువ్వు సంపాదిస్తున్నావు కదా సపరేట్గా. దైవావే దేవుని దేవుని దగ్గర సంపాదించే జీతం ఒకటి, లోకము, శరీరము, సాతాను, ఈ మూడు ఒకటే. ఆయన దగ్గర సంపాదించే జీతం ఒకటి. రేపు ఏ జీతం ఎత్తుకొని వెళ్తావు నువ్వు పరలోక రాజ్యానికి? ఇది నిత్య జీవము, ఇది నిత్య నరకము. కుడివైపు నిత్య జీవం, ఎడమవైపు నిత్య నరకం. ఇది మాత్రమే మనం తీసుకోపోగలం మనం జీవించే జీవితం. మనం జీవించే జీవితం ప్రియులరా, ఇది మాత్రమే ప్రభు దగ్గరికి తీసుకోపోగలం. జాగ్రత్త సుమా, ఎలాంటి జీవితం చేస్తూ ఉన్నావో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని ఆ ప్రభు కోసము మనం బ్రతుకుదుము కాక. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహినిలో ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ద్రాక్ష తోటకు నన్ను కావలి కత్తెగా పెట్టిరి, నా సహోదరులు నాపై కోపించి అయినను నా సొంత తోటను నేను కాయలేదు అని ఒకటవ అధ్యాయము ఆరో వచనం పరమగీతం గ్రంథం ధ్యానం చేసుకుంటున్నాం. వాటిలో తోటలు నేను ఏదేను అనుభవాన్ని జ్ఞాపకం చేసుకున్నాము. ఏదేను తోట ఆది కాండం రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం. తర్వాత నాబోతు ద్రాక్ష తోట ప్రియులారా, ఒకటో రాజుల గ్రంథము ఇరవై ఒకటి రెండవ వచనం. తర్వాత శృంగార వనములు సొలొమోను మహారాజు చేసుకున్నాడు. ప్రసంగి రెండవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన వేసుకున్న శృంగార వనములు. తర్వాత పరమగీతములు ఐదు ఒకటి ఉద్యానవనం, సొలొమోను మహారాజు కట్టించిన ఉద్యానవనం. సారీ, కట్టించింది కాదు, ఆయన పెంచింది. తర్వాత యెహోవా తోట, యెహోషువ యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం మూడో వచనం, యెహోవా తోట. తర్వాత ఆరవది యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండు నీరు కట్టిన తోట. ఏడవది ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి పన్నెండు నీళ్లు పారు తోట. ఈ ఈ ఏడు తోటల గురించి మనము ధ్యానం చేసుకోవాలి ప్రియులారా. ఆరు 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 ఒక్కొక్క దినము. ఇప్పుడు ఏదేను అనుభవాన్ని గురించి ఒక రెండు దినాలు ధ్యానం చేసుకున్నాం. ఏదేను అనుభవం అంటే సహవాసం, ఆ దేవునితో సహవాసం. దేవుడు సర్వ సృష్టి మీద మానవులకి అధికారం ఇచ్చాడు. అనుభవించండి, లోబర్చుకోండి. అవాదంతో చెప్తాడు, లోబర్చుకోండి, అనుభవించండి. ఈ సర్వ సృష్టి మీకోసమే నేను చేశాను. ఏదేను అనుభవం అనగా దేవునితో సహవాసం, దేవునితో నడవడం. కావున రేపటి దినం ప్రియులారా నాబోతు ద్రాక్ష తోట గురించి మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థనాపూర్వకంగా ప్రతి ఒక్కరూ ఈ అందిన ఆహారంలో పాల్గొనండి, వినండి, అనేక మందికి షేర్ చేయండి. పరలోకాశీర్వాదాలు పొందాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆమేన్. దేవునితో సహవాసం కలిగి నిత్యము ఆయనతో నడిచి సంతోషము, సమాధానము, ఆనందము, ఆశీర్వాదము పొందుదుముగాక.
అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ యేసయ్య కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. సియోనులో నుండి నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా.